హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. చాలామంది మనలో స్నానం చేసి వచ్చాక వెంటనే ఏదో ఒక స్కిన్ కేర్ తీసుకోకుండా డైలీ యూస్ చేసే క్రీమ్స్ అలాగా వాడేస్తుంటాము. అలా కాకుండా మనం స్నానం చేసి వచ్చిన వెంటనే ఫస్ట్ మాయిశ్చరైజింగ్ కంటే ఫస్ట్ కూడా ఒక సన్ స్క్రీన్ లోషన్ అనేది మనం మెయింటైన్ చేయాలి కంపల్సరీగా. ఎందుకంటే అంతకుముందు నాకు కూడా తెలిసేది కాదు. సన్ స్క్రీన్ లోషన్ యూస్ చేయడం వల్ల వచ్చే యూజెస్ తెలిసాక నేను కూడా అయితే ఒక సన్ స్క్రీన్ లోషన్ అయితే కొనుక్కున్నాను. ఇది కొంచెం కాస్టే ఉంది. 50 గ్రామ్స్ వచ్చేసరికి 400 రూపీస్ అలా కాస్ట్ పడింది. నేను ఇదైతే అజీలో తీసుకున్నప్పుడు 350 అలాగా వచ్చిందనమాట డిస్కౌంట్లో. ఇది డర్మాకో వాళ్ళది. మామూలుగా ఇదైతే పారాబిన్ ఫ్రీ అలా మొత్తం రివ్యూస్ చూసి బాగుందనేసి నేను ఇదైతే తీసుకున్నాను. ప్రజెంట్ ఇదే యూజ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను క్రీమ్స్కి ఇంత అమౌంట్ పెట్టి అయితే నేను అసలు వాడను. ప్రజెంట్ అయితే వస్తున్న స్కిన్ ప్రాబ్లమ్స్ తర్వాత క్యూర్ చేయడానికి మనం పెట్టే అమౌంట్స్ కన్నా కూడా ముందు కేర్ తీసుకోవడం కోసం ఇలాంటి వాటికి అమౌంట్ పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను కొంచెం 400 రూపీస్ అలా నా బడ్జెట్ కంటే ఎక్కువైనా నేను ఇది తీసుకొని ఇదైతే వాడుతున్నాను. ఇదైతే బాగుంది రిజల్ట్ అదంతా. మనకి కొన్ని క్రీమ్స్ రాసినప్పుడు ఫేస్ అంతా జిడ్డుగా అలా అనిపిస్తుంది కదా, ఇది అలా ఏమీ ఉండదు, ఫ్రేగ్రెన్స్ ఏమీ ఉండదు, బాగుంది ఇదైతే. కాకపోతే కొంచెం కాస్టే ఎక్కువ అనిపించింది. మనం అనుకుంటాం మనం పోయి ఎండలో ఏం తిరిగేది లేదు కదా, మన స్కిన్ ఎందుకు డ్యామేజ్ అవుతుంది అనేసి. ప్రజెంట్ ఉన్న ఈ పొల్యూటెడ్ వెదర్కి మామూలుగా ఇదేమేమన్నా అంటారు విజిబుల్ ఈ లైటింగ్ కూడా వల్ల కూడా మన స్కిన్ పాడయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా పూజ అది చేసుకొని రెడీ అయ్యాక ఈలోపు ఒక పార్సిల్ అయితే వచ్చింది. ఈ అజియోతో ఇదే బాధ అండి, మనం ఆర్డర్ అన్నీ ఒకేసారి కలిపెట్టిన రోజుకోటి, 2 రోజులు కోటి, 3 రోజులు కోటి అలా వస్తుంటుంది అనమాట. నేను ఈ కుర్తా అయితే ఒక 8 మంత్స్ నుంచి కార్ట్లో యాడ్ చేసి పెట్టాను. ప్రజెంట్ ఇప్పుడైతే కాస్ట్ తగ్గిందనమాట. మామూలుగా దీని ప్రైస్ 1000 ఉన్నది, ఎప్పుడు 800, 500 ఇలా షో చేస్తుంది అనమాట. 300కి రాగానే ఫటాఫట్ ఈ కుర్తా అయితే ఆర్డర్ పెట్టాను. ఇది రయాన్ది, కాకపోతే ఈ సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. చూడడానికి కొంచెం క్లీన్గా ఉంది అనేసి నేను ఎప్పటి నుంచో చూశాను. అంబరిల్లా టైప్ వస్తుంది అనమాట. ఇంకా నేను ఊరు వెళ్తున్నాను కదా, కొంచెం కావాల్సి ఉంటుంది అనేసి ఈ కుర్తా అయితే ఆర్డర్ పెట్టాను. దీని కాస్ట్ అయితే 1000 ఉంది ఒరిజినల్ కాస్ట్, నాకు 300 పడింది. ఎవరికైనా నచ్చితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈలోపు ఒక ఆవిడ వచ్చేసరికి కేక్ కొంచెం చేసిస్తారా ఆఫ్టర్నూన్కి అనేసి అడిగిందనమాట. నాకు చాలా పనులు ఉన్నాయి అంటే ఇప్పటికిప్పుడు కుదరదు అనేసి అన్నాను. వాళ్ళకి ఏదైనా అకేషన్ ఉందని తెలిసినప్పుడు కొంచెం ముందన్నా చెప్పాలి కదండి మనం ప్రిపేర్గా ఉండడానికి. ఇక్కడ పరిస్థితి అందరికి తెలిసిందే, విపరీతమైన వర్షాలు పడుతున్నాయి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు, అసలు కుదరడమే లేదు కదా. వాళ్ళకు కూడా తెలుసు కదా, కొంచెం ఒక 3 రోజులు ముందు చెప్తే వాళ్ళకు కూడా ఈజీ ఉంటుందని కాకుండా అప్పటికప్పుడు కాకుండా ఒక 3-4 అవర్స్లో నాకు కేక్ కావాలంది. ఆ కేక్ కూడా ఎన్ని చెప్పారో, వాళ్ళు చెప్పింది హాఫ్ కేజీ కేక్, కానీ వాళ్ళు చెప్పిన వాటిలో అయితే ఎంత వర్క్ చెప్పారు, పెద్ద ట్యాగ్ కావాలని, ఆ కలర్ కావాలని, ఇలా కావాలని, ఫస్ట్ డిజైన్ ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా, ఇలా ఎన్ని చెప్పారో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది నేనైతే త్వరగా నో చెప్పడం నేర్చుకోవాలి అనేసి. వాళ్ళు ఇచ్చిందే అర్జెంట్ కేకు, ప్రజెంట్ నేను చేయలేనని పరిస్థితిలో ఉన్నా కూడా మా వారు లేరు, మేము ఇక్కడ సింగిల్గా ఉంటున్నాం, మా వారు పోస్టింగ్ అవుట్ అయిపోయారు, మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వదు అని అన్నారు. చేస్తుందే ఫ్రెష్ కేకు, మళ్ళీ దాన్ని కాస్ట్ తగ్గించమని తర్వాత బోల్డ్ అన్నీ చెప్పారు. పెద్ద ట్యాగ్ కావాలి, కేక్ అలా కావాలి, పైన చాక్లెట్స్ కావాలి, ఇలా ఇన్ని చెప్పారు. మళ్ళీ నేను ఇక్కడ తీసుకునే కాస్టే తక్కువ. ఇక్కడ ఎగ్లెస్ కేక్స్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. నన్ను అంటారనమాట, మరి ఇంత తక్కువ కాస్ట్కి చేస్తున్నావేంటి అనేసి. నేను ఇక్కడ అమౌంట్ కోసం అనేసి కేక్ చేయడం లేదు, నాకు కేక్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఏదన్నా కొంచెం కేక్ చేసినప్పుడు నాకు ఇక్కడ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు, అలాగే కేక్ చేసే ముందు, చేసిన తర్వాత ఎన్ని సామాన్ అలా అవన్నీ ఉంటాయి కదా, వాష్ చేసుకోవడం అలాగా. కేక్ కాస్ట్ తక్కువే. మామూలుగా అయితే నేను అస్సాంలో చేసినప్పుడు half KG cake, normal cake 400 rupees ఉండేది అక్కడ. ఇంకా దాని మీద వాళ్ళు చాక్లెట్ అని ఇంకేదైనా ఎక్స్ట్రా ఫ్లేవర్ చెప్పినా, ఏదైనా కస్టమైజ్డ్ చెప్పినా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఉండేది. ఇక్కడ నేను నార్మల్గా తీసుకునేది 300 తీసుకుంటాను, అది కూడా ఎగ్లెస్. అప్పటికప్పుడు ఫ్రెష్ కేక్ చేసిస్తాను. ఒక్కొక్కసారి 2-3 అవర్స్లో అడిగినా కూడా నేను చేసిస్తాను అనమాట. నాకున్న ఒకటే ఒక ప్రాబ్లం, నేను చెయ్యలేను, నాకు కుదరదు అన్న పరిస్థితిలో నేను No చెప్పలేను. ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వకూడదని నాకు ఇబ్బంది అయినా నేను చేసేస్తాను. ఈ బిహేవియర్ని చాలాసార్లు మార్చుకోవాలని చూశాను, కానీ బ్లడ్లో వచ్చింది, ఎలా పోతుంది పోవట్లే.
క్లాత్ కనిపించట్లే. ఎవ్రీ టైము కేక్ స్మెల్ వస్తుంది కదా, స్మెల్ వచ్చినప్పుడు తీస్తాను కదా, అది బేక్ అయినట్టు. ఈసారి జలుబు స్మెల్ తెలియలా, అది బేక్ అయిపోయింది.
నాకు తెలిసింది.
మరి నీకు తెలిసినప్పుడు చెప్పాలి కదా అమ్మా, కేక్ స్మెల్ వస్తుంది అది బేక్ అయిపోయిందని. క్లాత్ కనిపించలే, స్కార్ఫే ఇప్పుడు క్లాత్.
ఇటువైపు వంట వర్క్ చూసుకుంటూ అలాగే కేక్ కూడా బేక్ చేసి పెట్టేశాను. అది కూల్ అయ్యేలోపు నేను పిల్లలకి ఫుడ్ అది పెట్టేస్తే తర్వాత వాళ్ళని పడుకోబెట్టేసి నేను ఇది కేక్ డెకరేషన్ అది చేయొచ్చు కదా అన్నట్లుగా నేను ఒకేసారి అటువైపు వంట చేస్తూ ఇటు స్పాంజ్ అయితే బేక్ చేసి పెట్టేశాను. ఈరోజు అయితే ఎగ్ ఫ్రై చేశాను, అలాగే పెరుగు, ఆకుకూర పప్పు. కానీ ఇలా ఆకుకూర కొంచెం లైట్గా, మరీ బాయిల్ చేయను కానీ లైట్గా బాయిల్ చేసేసి దాంట్లో కారపొడి, అది వెల్లుల్లి కారం ఉంటుంది కదా, అదంతా కలిపేసి ఎలో ఒక వీక్లో 3-4 టైమ్స్ అయినా ఆకుకూర పిల్లలు పొట్టలోకి వెళ్ళేలా చూస్తాను. చాలా నాటకాలు వేస్తారు కానీ ఎలోకలు అయితే తినిపిస్తాను. వాళ్ళకి ఫుడ్ పెట్టేశాక ఇంకా కేక్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే కొత్త turn table తీసుకున్నాను కదా, ఆ turn table ఎలా వర్క్ చేస్తుందని చెక్ చేద్దామనేసి తీశాను. ఒకవేళ సరిగా వర్క్ చేయలేదనుకోండి, ఇది నా దగ్గర ఉంచుకొని నా దగ్గర ఉన్న turn table నేను చెప్పాను కదా, వేరే పాప కోసం తీసుకున్నాను, పాపకి ఇచ్చేస్తాను. ఒకవేళ ఇది బాగా వర్క్ చేసింది అనుకోండి తనకి ఇచ్చేస్తాను. ఒకవేళ ఇది సరిగా వర్క్ చేయకపోతే దాన్ని ఎలా అయినా హ్యాండిల్ నేను చేయగలుగుతాను కదా. అదే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు అది turn table సరిగా వర్క్ చేయలేదనుకోండి, వర్క్ కొంచెం కష్టమవుతుంది కదా అని నేను ఇవాళ దాని మీదే కేక్ చేద్దామని చెక్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం turn table కొన్నప్పుడు ప్లాస్టిక్ది అయితే అస్సలు ప్రిఫర్ చేయకూడదు. ఇలాంటి అల్యూమినియంది కానీ లేకపోతే ఇంకోటి వస్తుంది కదా గ్రే కలర్లో, దాన్ని ఏదో అంటారు అబ్బా గుర్తుకు రావట్లేదు, ఫైబర్ది, అలాంటివి తీసుకోవాలి. turn table ఇలా తిప్పినప్పుడు అది ఆగకుండా స్పీడ్గా మూవ్ అవ్వాలన్నమాట. అప్పుడు అది కరెక్ట్గా వర్క్ చేస్తున్నట్టు. మధ్య మధ్యలో ఆగుతూ ఉన్నా మనం ఇట్లా మూవ్ చేసినప్పుడు కొంచెం అది కష్టంగా తిరిగినా ఆ turn table సరిగా వర్క్ చేయదు, ఫ్యూచర్లో ఖచ్చితంగా దెబ్బేస్తుందని అర్థం అనమాట. ప్లాస్టిక్ది అయితే అసలు కొనకపోవడమే బెటరు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఫైబర్ది కానీ లేకపోతే ఇలాంటి అల్యూమినియంది కానీ, మరీ హెవీగా వర్క్ చేసే వాళ్ళైతే స్టీలీ కూడా వస్తాయి, అవైనా తీసుకోవచ్చు. తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ కేక్ డెకరేషన్ కోసం అయితే చాక్లెట్ అయితే గార్నిషింగ్ ఉంటుంది కదా, రెడీ చేయాలి. దానికోసం అయితే ఇక్కడ సిలికాన్ మోల్డ్ని క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ వేడి నీళ్ళతో కడిగాను, ఇంకా క్లాత్తో కూడా క్లీన్ చేసుకొని తర్వాత చాక్లెట్ మెల్ట్ చేసేసి చాక్లెట్ గార్నిషింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. వర్షాకాలం కదా, అందుకని అవి అయితే చాలా వరకు బ్రేక్ అయిపోయినాయి. వర్షాకాలంలో కొంచెం చాక్లెట్ గార్నిషింగ్ అనేది ఇబ్బంది పెట్టిద్ది అనమాట, ఎందుకంటే ఓవర్ స్వెట్టింగ్ వస్తుంటుంది, వాటికి సరిగా సెట్ అవ్వు, కొంచెం కేర్ఫుల్గా చేయాల్సి ఉంటుంది అనమాట చాక్లెట్ గార్నిషింగ్ అనేది. నాకు ఒక ఫ్యూ డేస్కి అయితే ఒక సైడ్ వరకు అంటే చెవి, గొంతు, అలాగే చంప అలా నొప్పి వస్తున్నాయి అనమాట. నేను నార్మల్గా ఈ సీజన్ చేంజ్ అయిపోయింది కదా అందుకనేమో అనుకున్నాను. ఒక ముక్క అయితే స్మెల్ కూడా తెలియడం లేదు నాకు. ఇక చేంజ్ అయింది కదా, జ్వరాలు, జలుబులు, దగ్గులు ఇవన్నీ కామనే అనేసి వేడి నీళ్ళు తాగుతూ అలా చేస్తున్నాను అనమాట. 4-5 డేస్ అయినా తగ్గలేదు. బ్లడ్ టెస్టులు చేయించినా ఫీవర్ అలా వస్తుంది కానీ ఏమీ లేదు, నార్మల్ ఫీవరే. ఒకసారి ఈఎన్టీ దగ్గరికి పంపించిందన్నమాట, చెవి నొప్పి అసలు తట్టుకోలేకపోతుంది అనేసి. అక్కడికి వెళ్ళాక తెలిసిన విషయం ఏంటంటే అసలు షాక్ అయిపోయాను నేను. మామూలుగా నాకు ఇంటర్లో ఉన్నప్పుడే టాన్సిల్స్ అయితే తీసేశారనమాట. మనకి లోపల ఉంటాయి కదా అవి, ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఎక్కువ ఇన్ఫెక్షన్ అయితే తీసేస్తారు కదా, అలా తీసేసిన టైంలో ఒక పీస్ అనేది మామూలుగా అటువైపు ఇటువైపు ఉంటాయి కదా, ఒక సైడ్ అనేది ఒక ముక్క ఉండిపోయింది. అప్పుడు నోటీస్ చేయలేదు, అది ఇప్పుడు ఇన్ఫెక్షన్ అయ్యేసి నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, దానివల్ల చెవి నొప్పి వచ్చింది, చంప ఒకవైపు ముక్కు ఇవన్నీ ఇబ్బంది పెట్టేసినాయి అనమాట. అవి కూడా సివియర్ అయినాయి. ప్రజెంట్ అయితే ఆయన యాంటీబయాటిక్స్ ఇచ్చాడు, ఎందుకంటే నేను ఊరు వెళ్ళాలి సార్, నాకు ఇప్పుడు ఇలాంటి ట్రీట్మెంట్ అలా అయితే కొంచెం కష్టంగా ఉంటుంది అంటే ఆయన ఫస్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చాడు. ఒక 10 డేస్ అయితే ఇచ్చారు. ఆ 10 డేస్ వాడమ్మా, నార్మల్ అయిపోతే ఓకే, ఏం ప్రాబ్లం లేదు, నార్మల్ కాకపోతే ఆ పీస్ని తీసేయాలి అనేసి అని అన్నారన్నమాట. ఇంకా నాకు అది విన్న కాడి నుంచి కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే గొంతు నొప్పి బాగా వస్తుంది, చెవి నొప్పి అయితే అసలు తట్టుకోలేకపోతున్నాను. ఈ యాంటీబయాటిక్స్ తగ్గాలని అయితే కోరుకుంటున్నాను నేను. నాకు ఊరు నుంచి వస్తున్నప్పుడే తెలుసు మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలని. నేను అక్కడ అందుకని ఇంటి దగ్గర నుంచి పాపకి డ్రెస్ రెడీ చేయడం కోసం, నాకు బట్టలు రెడీ చేసుకోవడం కోసం బ్లౌజ్ పీసెస్, క్లాత్లు ఇవన్నీ తెచ్చుకున్నాను. ఆ తర్వాత కొన్ని వీడియోస్ ప్లాన్ చేసుకున్నాను, ఏవి చేయలేకపోయాను. వచ్చిన దగ్గర నుంచి బాబుకి హెల్త్ బాగాలేకపోవడం, తర్వాత నాకు హెల్త్ బాగాలేకపోవడం, దాని రీజన్ తెలుసుకోవడానికి నేను ఇన్ని డేస్ వేస్ట్ చేయడం. నేనే చెప్తుంటాను ఏదైనా కొంచెం 2-3 రోజుల తర్వాత అయినా తగ్గకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలని, బట్ నేనే దీన్ని కేర్లెస్ చేశాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇంకా కరెక్ట్గా వాళ్ళు అడిగిన 2-3 గంటల్లోనే కేక్ అయితే రెడీ చేసి వాళ్ళకి నచ్చినట్లుగా ఇచ్చేసాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.